Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha Road Bit Red Soil 2 ఎకరాల 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కి తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఇందులో ఒక బోరు, ఫుల్ వాటర్ వస్తున్నాయి. అలాగే మనకు హైదరాబాద్ నుంచి 116 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 84 కిలోమీటర్లు, మాల్ నుంచి 56 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 36 కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి 19 కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ అంగడిపేట చౌరస్తా నుంచి 13 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే బీటీ రోడ్ నుంచి జస్ట్ 300 మీటర్ల దూరంలో ఉంటుంది. నక్ష రోడ్కి first bit. Per acre price వచ్చేసి 30 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్, సీరియస్, జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video, friends.